మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యముల కధిపతియగు యెహోవా సెలవీయగా. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు ఆయన ప్రజలతో ఆయన మాట్లాడుతున్నారు. ప్రజలరా, మీరు నా కట్టడలను నా ఆజ్ఞలను మీరు గైకొనడం లేదు, నా సన్నిధికి మీరు రావడం లేదు. మీరు నా తట్టు తిరిగితే, మీరు నా దగ్గరకు వస్తే నేను మీ తట్టు తిరుగుతాను అని ప్రభు చెప్తున్నారు. నిజమే, వాక్యంలో కూడా రాయబడి ఉంది, దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని వాక్య భాగంలో రాయబడి ఉంది. ఈరోజు ప్రభుని నమ్మి ఆయనను ఆరాధించి ఆయన బిడ్డలు చాలామంది దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆదివారం నాడు ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయన ఆరాధించడానికి నిర్లక్ష్యం వహిస్తున్నారు. అలా నిర్లక్ష్యం వహించే వారితో ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు నా దగ్గరికి రండి, మీరు నా తట్టు తిరగండి. ఈరోజు చాలామంది దేవుని దగ్గరకు రానందువలన, ఆయన తట్టు తిరగనందువలన చాలామంది ఇబ్బందులు అనుభవిస్తున్నారు. ఆ ఇబ్బందులకు కారణం దేవుడు మనకు దూరం అవడమే, దేవుడు మనలను విడిచిపెట్టడమే.
ఆయన మనలను విడిచినందువలనే మన కుటుంబాలలో సమస్యలు, బలహీనతలు, సమాధానం లేని పరిస్థితులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అని నేను అడిగితే దేవుడు మనల్ని విడిచిపెట్టినందువల్ల. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు కూడా దేవునిని విడిచిపెట్టారు. ఆయన్ని విడిచిపెట్టినందువలన వారి జీవితంలో అనేక ఇబ్బందులను వారు ఎదుర్కొన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఆమోసు గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనం, ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనాన్ని ఒక్కసారి మనం జాగ్రత్తగా చదివితే అక్కడ ప్రభువే చెప్తున్నారు. ఆరో వచనములో, మీ పట్టణములన్నిటిలో నేను మీకు దంతశుద్ధి కలుగ చేసినను, మీరున్న స్థలములన్నిటిలో మీకు ఆహారము లేకుండా చేసినను, మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఇశ్రాయేలీలు దేవుని తట్టు తిరగనందువలన, వారు దేవునికి దూరమైనందువలన ప్రాణాధారమగు ఆహారము లేకుండా వారికి కరువు వచ్చింది. అంత మాత్రమే కాదు, ఎనిమిదో వచనం తొమ్మిదో వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంటది, వారి పట్టణములలో త్రాగే నీళ్లకు కరువు వచ్చిందట. తొమ్మిదో వచనాన్ని మనం చదివితే వారు కష్టపడి, వారు చెమటోడ్చి, వారు పనిచేసి ఆ యొక్క ఆ పొలములను పండిస్తున్న సమయంలో ఆ పంట పొలాల మీదకి, ఆ ద్రాక్ష తోటల మీదకి గొంగళి పురుగులు వచ్చి పంట పొలాలను పాడు చేశాయి, ద్రాక్ష తోటలను పాడు చేశాయి. ఆ రోజుల్లో ప్రజలకి కరువు వచ్చింది. ఆ కరువు ఎందుకు వచ్చిందో వారికి అర్థం కావడం లేదు. దేవుడు వారిని విడిచిపెట్టాడు. దేవుడు వారిని విడిచిపెట్టినందువలన వారి జీవితాలలో కరువు కలిగింది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా దేవునిని విడిచినందువలన, ప్రార్థనను విడిచినందువలన, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని వాక్యమును చదవనందువలన ఈరోజు మన కుటుంబాల్లో కూడా కరువు వస్తూ ఉంది. కొన్ని కుటుంబాల్లో ధనానికి కరువు వస్తుంది, కొన్ని కుటుంబాల్లో ఆహారానికి కరువు వస్తుంది, కొన్ని కుటుంబాలలో ఆరోగ్యానికి కరువు వస్తుంది, కొన్ని కుటుంబాలలో సంతోషానికి కరువు వస్తుంది, కొన్ని కుటుంబాలలో ఐక్యతకు కరువు వస్తుంది. ఈరోజు చాలా కుటుంబాల్లో మనశ్శాంతి లేని పరిస్థితులు. ఎందుకు నీ కుటుంబంలో ఈ పరిస్థితులు కలిగాయి? ఒకప్పుడు సంతోషంగా ఉన్న వ్యక్తివి, ఒకప్పుడు ఆశీర్వదించబడిన వ్యక్తివి, ఒకప్పుడు అనేక మందికి సహాయం చేసిన వ్యక్తివి. ఈరోజు నీ జీవితంలో ఆ సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, మనశ్శాంతి లేకుండా అనేక ఇబ్బందులు పడడానికి కారణం ఏంటో తెలుసా? దేవునిని విడిచిపెట్టడమే. ఈరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు, ఇప్పటికైనాను మీరు నా తట్టు తిరగండి. ప్రియ దేవుని బిడ్డలారా, మొదట ఉన్న ఆ సంతోషం, ఆశీర్వాదం నీ జీవితంలో కలగాలంటే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నా తట్టు తిరుగు, నా సన్నిధిలోనికి రా, మరలా నేను నీ కుటుంబం దగ్గరికి వస్తాను, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాను, సంతోషాన్ని కలుగజేస్తాను. మీరు అడగవచ్చు, అయ్యా దేవుని తట్టు ఎలా తిరగాలి? యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలీల ప్రజలతో చెప్తున్నాడు, ఇశ్రాయేలీలారా ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండండి, దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. మనస్ఫూర్తిగా తిరగండి, మీ హృదయమును నాకు సమర్పించండి, మీ హృదయములో నాకు స్థలం ఇవ్వండి. దుఃఖపడుతూ మీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి నా వైపు మీరు చేతులెత్తితే, నా తట్టు మీరు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడైతే మన తట్టు తిరుగుతాడో మన జీవితంలో గొప్ప కార్యాలను చూస్తాం. జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనం పదిహేడవ వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంది, ఇశ్రాయేలీలతో సైన్యముల అధిపతియగు యెహోవా సెలవిచ్చిన మాట ఏమిటనంటే, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను, మీ తట్టు తిరిగి మీ పట్టణములను భాగ్యముతో నేను నింపుతాను, నేను మిమ్ములను ఓదారుస్తాను, ఆదరిస్తాను, ధైర్యపరుస్తాను, అభివృద్ధిని కలుగజేస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటికైనాను దేవుని తట్టు తిరుగుదాం, దేవునికి ప్రార్థన చేద్దాం, ఆయన సన్నిధిలోకి వద్దాం, ఆయన ఆరాధిద్దాం. నువ్వు ఆయన తట్టు తిరిగితే ప్రభుని తట్టు తిరుగుతాడు, నీ కుటుంబాన్ని భాగ్యముతో నింపుతాడు, ఆశీర్వదిస్తాడు, ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, నీ జీవితంలో ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. అలా జరిగించున్నట్లుగా దేవుని తట్టు తిరిగి దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి వాగ్దానమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, అయ్యా ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనాలయ్యా. నిజమే, మా జీవితాల్లో నీకు వ్యతిరేకంగా మేము జీవించినందువల్ల అయ్యా మా జీవితాల్లో సంతోషం లేదయ్యా, ఆనందం లేదయ్యా, నెమ్మది లేదయ్యా. అయ్యా ఎంతగానో బలహీనులమవుతున్నామయ్యా, కృంగిన పరిస్థితులను ఎదుర్కొంటున్నామయ్యా. మా జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి ప్రభువా, మీరు మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా. అయ్యా నీ కృపలో మీరు మమ్మల్ని బలపరచండి అయ్యా. నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తానని వాగ్దానం ఇచ్చిన దేవా, అయ్యా నీ బిడల కుటుంబాలను భాగ్యముతో నింపమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డల కుటుంబాలను ఓదార్చమని ప్రార్థిస్తున్నాను. ఎవరు వేదనతో ఉన్నారో, ఎవరు దుఃఖముతో ఉన్నారో, ఎవరు సమస్యలతో ఉన్నారో, ఎవరు బలహీనులుగా ఉన్నారో, ఎవరు మనశ్శాంతి లేకుండా ఉన్నారో, నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అయా నీ కార్యములు జరుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోనమని, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
దేవా నీ సన్నిధి నాకుండగా రాజా ఏ భయము ఇక లేదుగా. ఆశ్రయమైనావు ఆరాధించగా ఆదుకుంటావు ఆపద కంటే ముందుగా. ఆశ్రయమైనావు ఆరాధించగా ఆదుకుంటావు ఆపద కంటే ముందేవా నీ సన్నిధి నాకుండగా రాజా ఏ భయము ఇక లేదుగా.